Hi everyone, welcome to my channel Bhagya's Srujana Vedika. నా పేరు భాగ్యశ్రీ. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే please subscribe to my channel for more interesting videos. నేను ఈ వీడియోలో నేను వర్క్ చేసుకున్న బ్లౌజెస్ చూపిస్తున్నాను. సో నేను normal needleతో వర్క్ అనేది చేసుకున్నాను. సో వాటిని ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. సో ఈ శారీ వచ్చేసి అమ్మది. సో ఇది dark green and light green కాంబినేషన్లో వచ్చింది. చాలా మంచి కాంబినేషన్ కదా, dark and light combinations. So blouse అనేది ఇలాగా లైట్ గ్రీన్లో వచ్చింది. డార్క్ గ్రీన్ బార్డర్, అదే లైట్ గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, సో అదే బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. నేను ఇలా వర్క్ అనేది చేశాను. ఇలాగా షుగర్ బీట్స్, గోల్డ్ కలర్ బీట్స్ని యూజ్ చేశాను. అలానే kundans, dark colour dark green కుందన్స్ని use చేశాను. దాని పక్కన జరీ థ్రెడ్ యూజ్ చేసి సింగిల్ లైన్ జరీ థ్రెడ్తో నేను స్టిచ్ చేశాను అనమాట. ఇదంతా normal needleతోనే స్టిచ్ చేశాను. మనకి ఇలాగా చైన్ స్టిచ్ అనేది కానీ వస్తే మనం కంప్లీట్గా ఏ బ్లౌజ్ అయినా ఈజీగా వర్క్ అనేది చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ అన్నీ మ్యాక్సిమం ఇలాగా ఇలాగ స్టిచ్ చేసి స్టిచ్ చేసినవి ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ నేను రౌండ్ కుందన్ని యూజ్ చేసి దాన్ని అదే సర్కిల్గా నేను ఇలాగ షుగర్ బీడ్ని స్టిచ్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇలా బుట్టీలాగా నేను అన్నీ మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం స్టిచ్ చేశాను. అలానే హ్యాండ్స్కి ఇలాగా స్టిక్ చేసి స్టిచ్ చేశాను అనమాట. త్రీ కుందన్స్ అనేవి లీఫ్ షేప్లో ఉన్నవి యూజ్ చేసి, అలానే ఇక్కడ నేను యూజ్ చేసినవి కట్ బీడ్స్, అలానే gold colour sequence sequence use చేసి షుగర్ బీడ్ని యూజ్ చేశాను. అలానే డ్రాప్ షేప్ గ్రీన్ కలర్ కుందన్ని యూజ్ చేశాను. దాని చుట్టూరు నేను పూస అదే గొలుసు కుట్టు యూజ్ చేసి చుట్టూరు స్టిచ్ చేశాను అనమాట, కుందన్కి చుట్టూరు. సో ఇలా ఉంటుంది. నేను హ్యాండ్కి ఎక్కువ పెట్టలేదు, బుటీస్ అనేవి తక్కువే పెట్టాను. సో ఇలా ఉంటుందన్నమాట కాంబినేషన్. చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అలానే తక్కువ కాస్ట్లో మనకి మంచి లుక్ అనేది వస్తుంది. సో మనకి ఈ కుందన్స్ ఇవన్నీ మనకి ప్యాకెట్స్ టెన్ రూపీస్ ప్యాకెట్స్ అలా దొరుకుతాయి. సో మనం స్టార్టింగ్ ఇంకా ట్రై చేద్దాము అన్నటప్పుడు అనేటప్పుడు మనం ఇలాగా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అలా తీసుకొని ట్రై చేయొచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఎందుకంటే ఇప్పుడు మన శారీస్ అనేవి తక్కువ కాస్ట్లో ఉంటాయి. సో ఈ శారీస్ మ్యాక్సిమం నేను యూజ్ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అని thousand below saris, twelve hundred, fifteen hundred, seventeen hundred అలా ఉన్న శారీస్ అనమాట. సో అంత పెట్టి బ్లౌజ్కి ఎక్కువ వర్క్ మనం వర్క్ కోసం ఎక్కువ పెట్టలేం కదా. సో ప్రతి బ్లౌజ్కి పెట్టాలంటే కష్టం. సో మనం ఇలాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే మన క్రియేటివిటీ మనం ఎలా కావాలి అని అంటే అలాగా స్టిచ్ చేసుకోవచ్చు కూడా మనకు కావాల్సిన కాంబినేషన్స్లో.
సో ఇలా ఉందన్నమాట బ్లౌజ్ అంతా. చూసారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం బుటీస్ వచ్చాయి, చాలా బాగుంది. అలానే ఇలాగా హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్కి హెవీగా పెట్టుంటే ఇంకా బాగున్నేమో అనిపించింది. బట్ అమ్మకి కదా, సో తక్కువగా ఉంటేనే బాగుంటాయి. సో ఇలా ఉందన్నమాట. నాకు నాకైతే చాలా చాలా నచ్చింది. ఈ బాటిల్ గ్రీన్ అనేది కలర్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ మీద స్టిచ్ చేశాను అనమాట. సో ఏ బ్లౌజ్కి మ్యాచింగ్ అని ఏం కాదు, నార్మల్గా స్టిచ్ చేశాను. ఇలా నా దగ్గర పర్ల్స్ ఉంటే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో గోల్డ్ కలర్ ఉన్నది, అది మనకి థ్రెడ్స్ డోరీ స్టిచ్ చేసి కట్టుకుంటాం కదా. సో సో దాని పక్కన మనం స్టోన్ చైన్ అనేది యూజ్ చేసాము. అలానే ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్ పర్ల్స్ ఉంటాయి కదా, డ్రాప్ షేప్ షేప్ పర్ల్స్ అనేవి నేను ఇక్కడ యూజ్ చేశాను. సో ఇలా ఇలాగా బ్యాక్ అంతా స్టిచ్ చేశాను. ఇలా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, సింపుల్గా కూడా అయిపోతుంది మనకి. ఎలాంటి ఏమంటారు మగ్గం వర్క్ కానీ లేదంటే నార్మల్తోనే నార్మల్ నీడిల్తోనే ఎంబ్రాయిడరీ రానవసరం లేదు దీనికి. జస్ట్ మనకి నార్మల్ స్టిచ్చింగ్ అనేది వస్తే సరిపోతుంది. చేతి కుట్లు అలా వస్తే మనం ఈజీగా ఈ వర్క్ అనేది చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది. అలానే చాలా రోజులు అవుతుంది, చాలా ఇయర్స్ కూడా అవుతుంది ఇది నేను స్టిచ్ చేసి అలానే ఉంది. మనం వాషింగ్ అనేది సిం జస్ట్ జాడించేలాగా పెట్టుకుంటే మనకి అలానే వర్క్ అనేది ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మిషన్స్లో ఇలాంటి వర్క్స్ అనేవి యూజ్ చేయకూడదు. సో ఇంకో శారీ వచ్చేసి నేను బ్లూ కలర్ శారీని ఇలాగా మొత్తం బ్లూ వచ్చింది, ఓన్లీ పళ్ళు మాత్రమే మనకి పింక్ కలర్ వచ్చిందనమాట. సో కాపర్ జరీ వచ్చింది మొత్తం ఈ శారీకి. బయట కన్నా మనం డైరెక్ట్గా ఇలాగా ఫోన్లో కన్నా డైరెక్ట్గా చూస్తే ఈ కలర్ చాలా చాలా బాగుంటుంది. సో నేను ఇలా వర్క్ చేసుకున్నాను అనమాట. తెలుసా, ఇది మీ ఇది నేను మొత్తం లేస్ యూజ్ చేసి ఇలాగ చేశాను. చూసారా ఎంత బాగుందో, మగ్గం వర్క్ చేయించిన లుక్ కనబడుతుంది కదా, మగ్గం వర్క్లా కనిపిస్తుంది కదా. ఈ లేస్ అనేది నాకు మీటర్ థర్టీ రూపీస్కి అలా నేను తీసుకున్నాను. మనకి ఫిఫ్టీ రూపీస్ కూడా ఒక్కొక్క దగ్గర అమ్ముతున్నారు. సో థర్టీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయి. మంచి మంచి లేసెస్ ఉంటున్నాయి మార్కెట్లో. సో ఆ లేసెస్ని యూజ్ చేసి కూడా మనము ఇలాగా స్టిచ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను టూ లేసెస్ అనేది యూజ్ చేశాను. ఇక్కడ పర్ల్స్లా కనిపిస్తుంది కదా, అది ఒక లేస్. నేను దాని మీద మళ్ళీ నా శారీ అనేది స్కై బ్లూ కలర్ ఉంది కదా, సో దాని బార్డర్ నేను మళ్ళీ ఇంకో లేస్ని దాని మీద స్టిచ్ చేశాను అనమాట. ఇవి ఏవైతే బుటీస్ ఉన్నాయో లేస్కి ఆల్రెడీ వచ్చాయి కదా, లేస్కి కట్ చేసి దాని కిందన నేను ఇక్కడ త్రీ స్టోన్స్ అనేవి ఇలాగా స్టిక్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, కిందన పెటల్స్ లాగా వచ్చాయి కదా, వాటిని నేను గ్లూ యూజ్ చేసి స్టిక్ చేశాను.
చాలా బాగుంది లుక్ అనేది, అసలు ఎంత బాగుందో కదా చూడ్డానికి, చాలా హెవీగా కనబడుతుంది కూడా. సో మీరు ఇలాగ ట్రై చేయొచ్చు. మనకి చాలా మంచి లేసెస్ అనేవి దొరుకుతున్నాయి అసలు మార్కెట్లో. వాటన్నిటితో మనం ఇలాగ డైరెక్ట్గా మనం కుట్టుకునే కష్టంగా ఉంది అని అంటే ఇలా డైరెక్ట్గా లేసెస్ తీసుకొని కూడా మనం స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, అలానే చాలా బాగా కనబడుతుంది కూడా, మంచి గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. సో నేను అక్కడక్కడ మనం ఎప్పుడైనా నెక్ లైన్కి అలానే హ్యాండ్స్కి వేసినప్పుడు మనం బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్గా ఉంచకుండా అలా అక్కడక్కడ జస్ట్ స్టోన్స్ లాగా స్టిక్ చేయడం కానీ కుందన్స్ ఏ ఒక్కటి పెడితే ఇంకా మంచి లుక్ అనేది ఉంటుంది బ్లౌజ్ అనేది. సో నేను ఈ బ్లౌజ్ని ఇలాగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టి బ్యాక్ సైడ్ కింద నార్మల్ యూ షేప్లో స్టిచ్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవి టూ లేసెస్ అనమాట. స్కై బ్లూ కలర్ది ఒక లేస్, అలానే ఏవైతే పర్ల్స్ లాంటివి కుందన్స్ వచ్చాయో అది ఒక లేస్ అనమాట. సో నేను దాని మీద స్కై బ్లూ కలర్ లేస్ అనేది స్టిచ్ చేశాను. దూరం నుంచి చూస్తే మగ్గం వర్క్లా కనబడుతుంది కదా, చా నాకైతే చాలా నచ్చింది. తక్కువ కాస్ట్లోనే మంచి వర్క్ అనేది వర్క్ చేసుకునేటట్టు ఉంది. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ కోసం please subscribe to my channel. నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను ఇలాంటి డిఐవైస్ అవి. మీరు తప్పకుండా నా వీడియోస్ చూడండి. అలానే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఈ వీడియోలో చూపించే బ్లౌజెస్ అండ్ శారీస్లో మీకు ఏది మంచిగా అనిపించింది, బెస్ట్ డిజైన్ ఏది ఉంది అనేది మీరు నాకు చెప్పండి. సో ఇలా ఉందన్నమాట కాంబినేషన్ అనేది. సో ఇంకో శారీ వచ్చేసి ఇది ఇది కూడా అమ్మ శారీయే. ఇది ఆర్గన్జా క్లాత్ వచ్చింది, మొత్తం పింకే వచ్చిందనమాట. దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. సో నేను ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ మీద నేను ఇలాగా చూసారు కదా మిర్రర్, ఫేక్ మిర్రర్స్ అనేవి స్టిక్ చేశాను అనమాట. సో ఇలాగా శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చినప్పుడు నేను ఆ ఫేక్ మిర్రర్స్ అంటించాను కదా, సో నేను దానికి మ్యాచింగ్ లాగా బ్లౌజ్ అనేది స్టిచ్ స్టిచ్ చేశాను అనమాట. అమ్మ బ్లౌజ్ స్టిచ్ చేసేసుకుంది. సో నేను ఆ బ్లౌజ్కి నేను ఇలాగా వర్క్ చేశాను. ఫేక్ మిర్రర్స్ని ఫస్ట్ స్టిక్ చేసి గ్లూ గ్లూతోని, తర్వాత నేను ఇలాగా, నాకు అంతగా రాదు చుట్టూ అదే ఏమంటారు మిర్రర్ సైడ్ స్టిచ్ చేయడం, బట్ నేను ఏదో అలా ట్రై చేశాను.
స్టిచ్చింగ్ అంతా నేను జరీ థ్రెడ్తో యూజ్ చేశాను అనమాట. గోల్డ్ థ్రెడ్ ఉంటుంది కదా, సో నేను దాన్ని యూజ్ చేసి ఇలాగ స్టిచ్ చేశాను. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. దగ్గర నుంచి ఫినిషింగ్ అంత మంచిగా లేకపోయినా సరే దూరం నుంచి చాలా బాగా కనబడుతుంది. మిర్రర్ అప్పుడు అప్పట్లో మిర్రర్ అంతా మంచి ట్రెండింగ్లో ఉంది కదా ఈ వర్క్ అంతా. సో నేను చాలా ఇయర్స్ అవుతుంది అది అది స్టిచ్ చేసి. సో ఈ శారీ వచ్చి కాటన్ టైప్ వచ్చిందనమాట శారీ. సో దీనికి పెద్దగా వర్క్ ఏం చేయలేదు. అక్కడ చూసారు కదా మీరు, స్కై బ్లూ కలర్లో లోటసెస్ ఉన్నాయి. సో నేను ఆ లోటసెస్ మీద జస్ట్ ఇలాగా థ్రెడ్ అన్ థ్రెడ్తో స్టిచ్ చేశాను అనమాట. దీన్ని కాడకుట్టు అంటారు. ఈజీగా అయిపోతుంది అనమాట, చాలా ఈజీగా. గొలుసు కుట్టు కన్నా కాడకుట్టు ఇంకా త్వరగా అయిపోతుంది. అలానే జస్ట్ అలా బార్డర్ వచ్చేలాగా స్టిచ్ చే స్టిచ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, అంటే మనం బార్డర్స్ని ఎలివేట్ చేయడానికి మనం ఇలాగా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది సింపుల్గా అలా స్టిచ్ చేశాను అంతే, పెద్దగా ఏం స్టిచ్ చేయలేదు దానికి. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. సో నాకు అరౌండ్ నైన్ హండ్రెడ్ అలా పడింది. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. బనారసి శారీ లాగా ఉందన్నమాట. సో నేను ఇది సెల్ఫ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చిందనమాట. సో ఇలాగ ప్లెయిన్గా వచ్చి సేమ్ కలర్లోనే వచ్చింది. నేను ఇలాగ కట్ బీడ్స్ యూజ్ చేసి ఇలాగ స్టిచ్ చేశాను, వర్క్ చేసుకున్నాను అనమాట బ్లౌజ్ అంతటికి. ఆల్రెడీ నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజెస్ మీదే వర్క్ చేస్తున్నాను. సో సింపుల్గా ఉంటుంది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ మీద అయితే. సో నాకు ఇలాగ మన్ మధ్యలో డ్రాప్ షేప్ కుందన్ అనేది నాకు మార్కెట్లో దొరికింది అనమాట. జస్ట్ అలాగా మిగతావి మెటీరియల్స్ కొనడానికి వెళ్ళినప్పుడు నాకు ఇలా దొరికింది. సో నాకు ఈ ఐడియా వచ్చింది, ఇలా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందని. సో నేను అలాగా తీసుకొని దాని చుట్టూరు నేను జరీ ఏమంటారు జర్దోసి ఉంటుంది కదా, సో జర్దోసిని స్టిచ్ చేసి దాని తర్వాత మళ్ళీ థ్రెడ్తో గొలుసు కుట్లా స్టిచ్ చేసి దాని చుట్టూరు అలానే చూసారా చైన్ అనేది ఉంది. సో చైన్ స్టిచ్ చేసి మళ్ళీ నేను థ్రెడ్ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో అలా స్టిచ్ చేశాను హ్యాండ్కి అనేది, స్లీవ్కి చాలా బాగుంది. దానివల్ల ఎంత మంచి హెవీ లుక్ కనిపిస్తుంది కదా. కట్ బీడ్స్ ఏంటంటే ఎప్పుడు షైనీగా ఉంటాయి. సో మనం కట్ బీడ్స్ యూజ్ చేసి వర్క్ చేసుకుంటే కనుక మంచి హెవీ లుక్ అనేది ఉంటుంది. అలానే ఇక్కడ స్టోన్స్ కనబడుతున్నాయి కదా, సో ఆ స్టోన్స్ అనేవి కూడా మనకి దొరుకుతాయి అనమాట. స్టోన్ బేస్ అండ్ స్టోన్స్ అనేవి దొరుకుతాయి మనకి. సో స్టోన్ బేస్ని స్టిచ్ చేసుకొని దాని మీద గ్లూ యూజ్ చేసి మనం స్టోన్స్ని స్టిక్ చేసేసుకోవడమే. చాలా మంచి లుక్ ఉంటుంది ఆ స్టోన్ బేస్ అండ్ స్టోన్స్ వల్ల. స్టోన్స్ వల్ల చూసారా ఎంత మంచి లుక్ ఉందో, చాలా హెవీ లుక్ అనేది ఉంటుంది. సో నేను ఇలాగా స్టిచ్ చేశాను అనమాట. మనకి కట్ బీడ్స్ అండ్ సీక్వెన్స్ అనేవి మంచి షైనీగా ఉంటాయి, ఎప్పుడూ అలానే ఉంటాయి అన్నమాట, మంచి షైనీగా ఉంటాయి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట.
నాకైతే ఈ కలర్ చాలా నచ్చింది. మా బాబు బారసాలకి నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఈ శారీని. నార్మల్గానే అమ్మ స్టిచ్ చేసేసింది, ఫ్రంట్ పెట్టేసి ఫ్రంట్ హుక్స్ పెట్టి తర్వాత నేను దాని మీద వర్క్ అనేది చేసుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో స్లీవ్స్ అనేవి, మంచిగా చాలా బాగా కనబడుతున్నాయి కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి సో ఇది go light yellow colour sari అనమాట. Yellow and sea green border వచ్చింది. ఇది వచ్చేసి నాకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ లాగా మంచిగా లేదు కూడా, బ్లౌజ్ అంత నచ్చలేదు నాకు. సో నేను ఇది ఈ బ్లౌజ్ వచ్చి అమ్మది, వేరే శారీ మీదది, దానికి లేసు తీసేసి నేను నా బ్లౌజ్కి నేను ఇలాగ నాకు నాకు సెట్ చేసుకున్నాను అనమాట బ్లౌజ్ని. ఇలా హ్యాండ్స్ కొద్దిగా చిన్నగా పెట్టుకొని. సో నేను దాని మీద ఇక్కడ చూస్తున్నారు కదా సీక్వెన్స్ని యూజ్ చేశాను అనమాట. సీక్వెన్స్ని ఫ్లవర్ షేప్లో సీక్వెన్స్, అలానే మనకి బీడ్స్ ఉంటాయి కదా, షుగర్ బీడ్స్ అంటారు వీటిని, గోల్డ్ కలర్ బీడ్స్ యూజ్ చేసి ఇలాగ ఫ్లవర్ షేప్లో స్టిక్ స్టిక్ చేశాను అనమాట. అలానే మధ్య మధ్యలో కుందన్స్, గోల్డ్ కలర్ కుందన్స్ని యూజ్ చేశాను. చాలా బాగుంటుంది ఇదైతే. అసలు కుందన్స్ కూడా మనం గ్లూతోనే స్టిక్ చేస్తాం కాబట్టి ఫ్యా ఫ్యాబ్రిక్ గ్లూతోనే మనకి అవి ఊడిపోవు, మంచిగానే ఉంటాయి. సో నేను ఇలాగా ఆల్ ఓవర్ the blouse అనేది నేను ఇలాగా స్టిక్ చేశాను అనమాట. స్టిచ్ చేశాను ఇలాగా, చూస్తున్నారు కదా. ఇలా సీక్వెన్స్ని సీక్వెన్స్ అండ్ గోల్డ్ బీడ్ని యూజ్ చేసి అక్కడక్కడ డాట్స్ లాగా స్టిచ్ చేశాను. త్వరగానే అయిపోతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కుందన్స్ ఏవైతే స్టోన్స్ ఉన్నాయో అవి ఈక్వల్ డిస్టెన్స్లో ప్లేస్ చేసుకొని ఆ తర్వాత ఆ తర్వాత మనం ఈ ఫ్లవర్స్ అనేవి, సీక్వెన్స్ ఫ్లవర్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నాకైతే ఈ బ్లౌజ్ చాలా ఇష్టము, చాలా చాలా బాగుంది కదా. అండ్ ఈ శారీ కూడా అమ్మ శారీనే. అమ్మ శారీకి నేను బ్లౌజ్ ఇలాగ వర్క్ చేశాను బ్లౌజ్కి. సో ఇది parrot green and pink colour కాంబినేషన్లో వచ్చింది. సో నేను దీనికి ఇలాగా వర్క్ అనేది చేశాను అనమాట. సో నేను దీనికి ఎక్కువ జర్దోసి యూజ్ చేశాను. దానివల్ల ఏమవుతుందంటే జర్దోసి మనం హెయిర్కి అది తగిలి వచ్చేస్తూ ఉంటుంది అనమాట జర్దోసి. మేబీ నాకు సరిగ్గా స్టిచ్ చేయడం రాలేదేమో. సో జర్దోసి యూజ్ చేస్తే అంత బాగుండదు. అలానే మనం స్టోన్స్ అవి యూజ్ చేసేటప్పుడు కూడా స్టోన్ చైన్ ఉంది కదా, స్టోన్ చైన్ అనేవి చిన్న చిన్న స్టోన్స్ ఉండే స్టోన్ చైన్ ఉంటాయి, పెద్ద పెద్ద స్టోన్స్ ఉండే స్టోన్ చైన్స్ కూడా ఉంటాయి. మనం ఎప్పుడైనా చిన్న స్టోన్ చైన్, చిన్న స్టోన్స్ ఉన్న స్టోన్ చైన్ కానీ వాడితే మనకి అవి కుందన్స్ అనేవి ఊడిపోవు, అలాగే మన హెయిర్ అదే మన స్టోన్స్ అనేవి ఊడిపోవు, అలానే మన హెయిర్ కూడా చిక్కులు పడదనమాట. సో నేను ఇక్కడ చూసారు కదా, స్టోన్స్ అనేవి ఇలాగా లీఫ్ డ్రాప్ షేప్ స్టోన్స్ అనేవి స్టిక్ చేసి దాని చుట్టూరు నేను సింగిల్ లైన్తో ఇలాగా పూస ఏమంటారు గొలుసు కుట్టు అనేది స్టిచ్ చేశాను అనమాట. సో ఈ శారీ చాలా మెత్తగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో శారీ అనేది. బార్డర్ చా నాకైతే బార్డర్ చాలా నచ్చింది, మంచిగా షైనీగా ఉంది. ఈ శారీ అసలు ఎంత మంచి కాస్ట్లో వచ్చిందో. ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ అలా పడింది అంతే. చాలా చాలా బాగుంది. నాకైతే ఈ శారీ చాలా ఇష్టము. దీనికి కూడా నేను ఇలాగా కట్ బిట్స్ యూజ్ చేసి వర్క్ చేశాను అనమాట. సో యాక్చువల్లీ శారీకి అయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ టైపే వచ్చింది. బ్లౌజ్ అంత మంచిగా రాలేదు, ఓన్లీ బార్డర్ మాత్రం మంచిగా ఇచ్చారు. సో మిగతా పార్ట్ అంతా మంచిగా ఇవ్వలేదన్నమాట. సో నేను అమ్మనేమో ఇలాగ హాఫ్ పట్టికలో తీసుకొని స్టిచ్ చేసుకోమని చెప్పాను. సో ఇలా స్టిచ్ చేసుకుంది అమ్మ. నేను హ్యాండ్స్కి ఓన్లీ ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే అలాగే కట్ బిట్స్ యూజ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. మిగతాదంతా ప్లెయిన్గా ఉంటుంది, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే నేను ఇక్కడ ఇలాగా కట్ బిట్స్ యూస్ చే యూస్ చేసి స్టిచ్ చేశాను. బార్డర్ ఎంత మంచిగా షైనీగా ఉంది కదా. ఈ అసలు ఈ శారీ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్, కానీ చాలా బాగుంది శారీ అనేది. డార్ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ నాకు చాలా నచ్చి తీసుకున్నాను. అసలు కంప్లీట్ రెడ్ కావాలి అనుకున్నాను, బట్ దొరకలేదు. సో ఈ ఈ కాంబినేషన్లో నేను ఇలా తీసుకున్నాను అనమాట. సో నేను దీనికి కూడా నేను ఏం చేశానంటే జర్దోసి యూజ్ చేశాను అనమాట. జర్దోసి యూజ్ చేయడం వల్ల ఫుల్గా జుత్తంతా లాగేసింది. అలానే స్టోన్స్ కూడా పెద్ద పెద్ద స్టోన్స్ అనమాట, పెద్ద స్టోన్స్ చైన్, దానివల్ల స్టోన్స్ అన్నీ ఊడిపోయాయి, నా జుత్తు లాగేస్తూ ఉండేదన్నమాట. బట్ నేను దీన్ని ఇలా స్టిచ్ చేసుకున్నాను.
మనం బాల్ చైన్ అలానే పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్న స్టోన్స్ చైన్స్ కానీ వాడితే త్వరగా పాడైపోతాయి బ్లౌజెస్. సో వాటిని యూజ్ చేయకుండా ఇలా మనం బీడ్స్ యూజ్ చేసి, కుందన్స్ యూజ్ చేసి అలా స్టిచ్ చేసుకుంటే లాంగ్ లాస్టింగ్గా కొద్దిగా ఉంటాయి, థ్రెడ్స్ని యూజ్ చేసి స్టిచ్ చేసుకున్న. సో చూసారు కదా, అక్కడ కుందన్ స్టోన్స్ అనేవి ఊడిపోయాయి. ఇక్కడ జర్దోసి ఒక లైనే పీకేసాను నేను, అసలు ఉండలేదన్నమాట, వచ్చేసాయింది. అలానే బ్లౌజ్ కూడా లాగేస్తూ ఉండేది. సో ఈ పింక్ కలర్ బ్లౌజ్ చూసారు కదా, సో నేను దీనికి కంప్లీట్గా జర్దోసి యూజ్ చేశాను అనమాట. చూసారు కదా, డ్రాప్ షేప్లో ఉంది, దాని చుట్టూరు నేను జర్దోసి స్టిచ్ చేశాను. అది సరిగ్గా నేను స్టిచ్ చేయలేదేమో, మేబీ బా మగ్గం వర్క్ చేస్తే బాగానే ఉంటుందేమో. ఈ normal needleతో సరిగ్గా లేదు, ఊడిపోయాయి మొత్తము. దీనికి నేను ఇలాగ లేస్ యూజ్ చేసి, స్కై బ్లూ కలర్ శారీ వచ్చింది, సో లేస్ యూజ్ చేసి ఆ పక్కన స్టోన్స్ అనేవి ఇలాగ స్టిక్ చేశాను. ఈ శారీ వచ్చి ఈ వీడియో లాస్ట్ శారీ. నేను శారీ. సో ఇది నేను ప్రెగ్నెన్స్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్నాను. సో అలా ఫోటోలు తీసుకున్నాను తీసుకుందాము అని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ, చాలా హెవీగా ఉంటుంది బార్డర్ అదిని. ఈ శారీ వచ్చి ఈ శారీకి నేను ఇలాగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నాను. బ్లౌజ్ నేను స్టిచ్ చేయలేదు, అమ్మ స్టిచ్ చేసింది. సో హ్యా వర్క్ అనేది నేనే చేసుకున్నాను అనమాట. సో ఇలాగా ఇంకా ఓన్లీ హ్యాండ్స్కే చేశాను, ఇంకా నెక్ పార్ట్కి ఇంకా చెయ్యాలి, టైం కుదిరినప్పుడు చేస్తాను. సో ఇలా ఉందన్నమాట బ్లౌజ్ అంతా, చాలా బాగా వచ్చింది. నాకైతే ఈ శారీ చాలా చాలా ఇష్టము. బ్లూ నేవీ బ్లూ చాలా బాగుంటుంది కదా, సో ఈ ఈ బ్లూ ఇలా వచ్చిందనమాట. సో హ్యాండ్స్కి ఇలా చేశాను, కట్ బీడ్స్ యూజ్ చేసి, అలానే షుగర్ బీడ్స్ లాంటివి, గోల్డ్ బీడ్స్ యూజ్ చేసి దీనికి వర్క్ అనేది చేశాను. Sea blue sea blue sari, అది సీ గ్రీన్ సీ బ్లూ ఆ టైప్ అనమాట. మీద పార్ట్ వచ్చింది, బార్డర్ మనకి బార్డర్ ఏమొచ్చి నేవీ బ్లూ వచ్చింది. చాలా బాగుంది క్లాత్ కూడా, శారీ క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఇలా వర్క్ చేసుకున్నాను అనమాట. గోల్డ్ బీడ్స్ యూజ్ చేశాను. అలాగే శారీలో శారీ టూ కలర్స్ కదా, ఆ టూ కలర్స్ కుందన్స్ యూజ్ చేశాను అనమాట అక్కడ.
మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఏ డిజైన్ అనేది నచ్చింది అనేది. అలానే.